నమస్కారం ఫ్రెండ్స్. భారత ప్రభుత్వం ఒక విప్లవాత్మక మార్పులు ఈ రీటైల్ సెక్టర్లో తెచ్చే అటెంప్ట్ చేస్తుంది. అదేమిటంటే మ్యాక్సిమం రీటైల్ price అంటే ఎంఆర్పిని కొన్ని ఎసెన్షియల్ కమాడిటీస్కి మాత్రమే పెట్టి మిగతా వాటికంతా SRP వ్యవస్థలోకి మార్చడానికి ట్రై చేస్తుంది. SRP అంటే సజెస్టెడ్ రీటైల్ price. ఈ సజెస్టెడ్ రీటైల్ price దానికి ఏమైనా లీగాలిటీ ఉందా అంటే, MRP అంటే ఖచ్చితత్వం, మ్యాక్సిమం రీటైల్ price, దీనికన్నా ఎక్కువ అమ్మలేరు. దీనికి చట్టబద్ధత ఉంది. చట్టబద్ధత ఎందుకుంది ఎంఆర్పికి? దీంట్లో ఆన్సర్ ట్యాక్స్ స్ట్రక్చర్లో దొరుకుతుంది. ఒక వస్తువు యొక్క ధర మ్యానుఫ్యాక్చరర్ నిర్ణయిస్తారు. ఇది డిమాండ్ సప్లైపై ఆధారిత పడ్డ price structure MRP. ఒక మనిషి MRP ఎంతైనా పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఆ MRP పైనే ఆ మ్యానుఫ్యాక్చరర్కి ట్యాక్స్ కట్టవలసి వస్తుంది. అంటే ఒక వస్తువు పది రూపాయలకు తయారైతే నీవు నూట యాభై రెండు వందలకు కూడా అమ్ముకోవచ్చు నీకు దమ్ముంటే. కానీ నీవు MRP ఏం సజెస్ట్ చేస్తావు అంటే ఎక్కడ దాని product ఉంటుందో దానిపైనే నీకు ట్యాక్స్ పడుతూ ఉంటుంది. ఈ tax adjustment, wholesalers margin, retailer margin, C and F person margin, personal discounts, retailers discount, ఇవన్నీ ఈ MRP లోపల స్ట్రక్చర్స్గా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు ఎవరి రిస్క్ అసెస్మెంట్, product స్టోరేజ్ కెపాసిటీని బట్టి వాడు రిస్క్ తీసుకుంటూ ఉంటాడు. కానీ దీంట్లో ఒక కట్టుబాటు ఏమంటే మ్యాక్సిమం రీటైల్ price ఎవ్వరు దాటకూడదు. ఇది దీంట్లో ఉన్న కట్టుబాటు. దాటితే అనే ఒక ప్రశ్న MRP సందర్భంలో వస్తుంది. దాటి అమ్మితే చట్ట వ్యతిరేకం. ఎందుకంటే MRP లోపలే ట్యాక్స్ నిర్ధారించబడింది కాబట్టి ట్యాక్స్ నిర్ధారించబడిన అమౌంట్ కన్నా ఎక్కువ అమ్మితే అది బ్లాక్ మనీ కింద లేదా అన్అకౌంటెడ్ ప్రాఫిట్ కింద నమోదవుతుంది. మీ అందరికీ అర్థం కావాలని చాలా సున మెల్లిగా నీట్గా చెప్తున్నా, కేర్ఫుల్గా వినండి, కన్ఫ్యూజ్ కాకండి. ఎంఆర్పికి చట్టబద్ధత ఉంది. ఎంఆర్పిపై ఎవరైనా అమ్మితే అంటే అర్థమేమి చెప్తాను. ఎంఆర్పిపై ఎవరైనా అమ్మితే అంటే ఎంఆర్పిపై అదే product అంటే కోడ్ వేసి దానికన్నా ఎక్కువ అమ్మితే అది చట్ట వ్యతిరేక చర్య. ఇప్పుడు బిల్ ప్రొడ్యూస్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద రూపాయల వస్తువు ఉంది, సిటీలో తొంభై నుంచి వంద రూపాయల వరకు రీటైల్స్ అమ్ముతూ రీటైలర్స్ అమ్ముతున్నారు. అదే వస్తువు ఒకడు అడవి మధ్యలో పెట్టుకొని నూట ముప్పై రూపాయలకు అమ్ముతున్నాడు. ఆ అడవి మధ్యలో నూట ముప్పై రూపాయలకు అమ్మినా వాడు బిల్లు ఇవ్వడు కనుక అది చట్ట వ్యతిరేకం కాదు. అది ప్రూఫ్ ప్రొడ్యూస్ చేసినా లాభం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రిజిస్టర్డ్ షాపులో ఈ వంద రూపాయలు MRP ఉన్న వస్తువు నూట ముప్పై రూపాయలకు బిల్లు లేకుండా అమ్మినా లేదా ఓవరాల్గా నూట ముప్పై రూపాయలు మీరు ఇచ్చినట్టు అక్కడ ప్రూవ్ అయినా అది చట్ట వ్యతిరేకమే. ఆ షాపు పైన చర్యలు తీసుకోవచ్చు.
ప్రస్తుతం హోటళ్లకు మాత్రమే కొన్ని వస్తువులపై MRP పైన మీరు అమ్ముకోవచ్చు అనే ఒక లీగల్ ప్రావిజన్ ఉంది. ఎందుకు ఉంది అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు ఒక షాప్ ఉంది, అక్కడ ఒక కూలర్ ఫ్రిడ్జ్ ఉంది. దాంట్లో మీరు ఒక బిస్లరీ బాటిల్ కొనడానికి పోతే ఇరవై రూపాయలు అవుతుంది. MRP దాటరాదు, MRP లోపలే ఆ షాప్ కీపర్ అమ్ముతాడు. అదే హోటల్కి పోయి అదే బిస్లరీ బాటిల్పై ఒకటి అమ్మాలంటే బిస్లరీ బాటిల్ని కూల్ చేయటం, ఆ ఏరియా రెంట్ ప్లస్ ఒక table service plus man power to provide that service plus A C ambience, ఇవన్నీ ఆ బిస్లరీ బాటిల్పై పడి ఆ ఇరవై రూపాయల బిస్లరీ బాటిల్ కాస్త ముప్పై రూపాయలకు అమ్మబడుతుంది. ఈ ప్రావిజన్ సర్వీస్ ఇండస్ట్రీకి అంటే హాస్పిటాలిటీ ఇండస్ట్రీకి కొద్దిగా సడలింపులు ఇచ్చారు. ఈ సడలింపులను చాలామంది చట్ట వ్యతిరేకమైన దీన్ని వివిధ రూపాల్లో అవసరాన్ని బట్టి ఉపయోగించుకుంటూ ఉన్నారు. అంటే చాలా ప్రోడక్ట్స్ MRP ఉన్న MRP పైన అమ్మి సొమ్ము చేసుకుంటూ ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వానికి ఒక ఒక శాతం రెండు శాతం లోపలే కొద్దిగా ట్యాక్స్ లాస్ అవుతుంది. అయితే ప్రభుత్వాలు ప్రజల కోసం ఎంతవరకు ఆలోచిస్తున్నాయనేది ఈ MRP టు SRP సిస్టంలో కన్వర్ట్ కావడానికి గవర్నమెంట్ ఏం ప్రయత్నిస్తుందో దాంట్లోనే వాళ్ళ నిబద్ధత తెలుస్తుంది. ఇప్పుడు MRP పైన అమ్మే లాస్ ప్రభుత్వానికి not even one percent. అయితే MRP సర్వసాధారణంగా అమ్ముతున్నారు అనే ఒక నెపంతో ఇప్పుడు సజెస్టెడ్ రీటైల్ price అంటే నిబద్ధత లేని, చట్టబద్ధత లేని ఒక demand based pricing system, that is S R P భారత ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడానికి సిద్ధంగా ఉంది.
ఈ SRP లేదా ఈ కొత్త సిస్టమ్ దోచునే దోచుకునేవాడికి దమ్ముంటే, వానికి ఆ ఏరియాపై మోనోపోలీ ఉంటే, లేదా స్కేర్సిటీ బేస్డ్ డిమాండ్ ఏర్పడితే ఆయన ఎంతకైనా అమ్ముకోవచ్చు, కానీ బిల్లు కొట్టాలి. MRP లాగా చట్టబద్ధంగా యాక్షన్ తీసుకోబడదు. కానీ బిల్లు గిన మీరు SRPలో పే చేయకపోతే, అంటే బిల్లు కొట్టకుండా SRP మీరు product వసూలు చేస్తే దానికి చట్టబద్ధత ఉంటుంది. అంటే మీరు అంటే అవసరమున్న కస్టమర్కి ఎంత దోచుకున్నా పర్వాలేదు, వంద రూపాయలది మూడు వందలకు అమ్మినా పర్వాలేదు, కానీ ఆ మూడు వందల రూపాయలు బిల్లు మీరు కొట్టి దానిపై ట్యాక్స్ కట్టాలి. అంటే ప్రజలు నాశనమైపోయినా, ప్రజలు బలైపోయినా పర్వాలేదు, కానీ ప్రభుత్వానికి ఈ బ్లాక్ మనీపై ఆదాయం రావాలి. ఇది SRP యొక్క మూల సూత్రము. ఇప్పుడు ఈ MRP SRPపై వివిధ వాదనలు వచ్చి ఇదంతా ఒక సింపుల్ ప్రాసెస్, అమెరికాలో ఇది పాటిస్తున్నారు కనుక భారతదేశం కూడా అదే పాటించడానికి ట్రై చేస్తుంది అని ఏదో అంటే అసలు ఏం కానట్టు, అసలు ఏం కాన్స్పిరసీ లేనట్టు ఇప్పుడు వందల వీడియోలు మీ ముందర వస్తాయి. కానీ నేను చెప్పింది మీరు గమనించండి, SRP అంటే దమ్ముంటే దోచుకో. దీంట్లో ఎట్లుంటుందంటే సజెస్టెడ్ రీటైల్ price, సజెషన్ అనేది చట్ట వ్యతిరేకత, చట్ట నిబద్ధతకు మధ్యలో ఊగిసలాడుతున్న ఒక వర్డ్, చాలా ఇంటెలిజెంట్ వర్డ్ ఇది, సజెస్టెడ్. నేను నీకు ఉపదేశిస్తున్నా, నేను నీకు సజెస్ట్ చేస్తున్నా, చేస్తే చేయి, లేకపోతే లేదు, చేస్తే చేయి, లేకపోతే లేదు. ఒక మ్యానుఫ్యాక్చరర్ ఒక రీటైలర్కి ఈ బిస్కెట్ ప్యా ప్యాకెట్ ముప్పై వరకు నీవు అమ్ము, ముప్పై వరకు నీవు అమ్మొచ్చు, ఇది నా సజెషన్ మాత్రమే. లేదు నీ product నేను యాభై రూపాయలకు అమ్మగలను, అమ్ము, బిల్లు కొట్టు, ట్యాక్స్ కట్టు.
అంటే నువ్వు దమ్ముంటే, కస్టమర్ని దోచుకునే సామర్థ్యం ఉంటే దోచుకో, కానీ దీని బిల్లు చేసి ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టే బాధ్యత నీది. నీవు బిల్లు చేయకుండా యాభై రూపాయలు వసూలు చేస్తే అది ట్యా చట్ట వ్యతిరేకం. అది నీవు ముప్పై రూపాయలు అది అరవై రూపాయలకు అమ్ముకున్న అరవై రూపాయల బిల్లు వేసి ప్రభుత్వానికి దానికి తగినంత ట్యాక్స్ కడితే నీకు ఏ చెత్త చట్టం వ్యతిరేకత అని అనిపించుకోదు. అంటే ఎంత దారుణమైన ఈ SRP మోడల్ మీరు గమనించవచ్చు. అంటే క్యాపిటలిస్టిక్ కంట్రీస్లో ఒక గవర్నమెంట్ ప్రైవేట్ వ్యక్తుల చెరలో ఉంటుంది కనుక క్యాపిటలిస్టిక్ సిస్టంలో డైరెక్ట్ ఎలక్షన్ ఫండ్స్ వీళ్ళ దగ్గర నుంచి వస్తాయి కనుక ఈ SRP మోడల్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ SRP మోడల్ అమెరికాలో ఎందుకు చలామణిలో ఉంది? అమెరికాలో డిస్కౌంట్స్ అనేవి సర్వసాధారణం. ఒక product ఎక్స్పైరీకి వస్తుంది అంటే అక్కడ SRP విధానం ఉంది కాబట్టి వాళ్ళు సజెస్టెడ్ రీటైల్ price కన్నా తక్కువ అమ్మొచ్చు, ఎక్కువ అమ్మొచ్చు, అంటే based on demand and supply. ఇప్పుడు ఒక product పాడైపోవడానికి వస్తుంది అంటే ఒక నెల ముందనే SRP తగ్గించేసి డిస్కౌంట్లో అమ్మి పారేయచ్చు. కాంపిటీషన్ని తట్టుకోలేక నీవు ఒక ప్రోడక్ట్ని ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అమ్మేయచ్చు. ప్రోడక్ట్కి కాంపిటీషన్ లేదు అని చెప్తే ఒక ప్రోడక్ట్ని రెండు వందల శాతం ఎక్కువ చేసి అమ్మొచ్చు. ఇక్కడ ఒకటే ప్రొవిజన్ ఏమంటే మీరు బిల్లు కొట్టవలసిందే, ట్యాక్స్ కట్టవలసిందే. అంటే కన్జ్యూమర్ దోపిడీకి గురైనా పర్వాలేదు, కానీ ఆ దోపిడీకి వచ్చిన తగిన ప్రాఫిట్ని గవర్నమెంట్తో షేర్ చేసుకోవాలి. This is S R P. ఇప్పుడు మీరు వీడియోస్ చూడండి, వేరే వీడియోస్ చూడండి, దీంట్లో ఈ ఈ టాపిక్ ఈ డిస్కషన్ ఉండదు దాంట్లో. What is S R P అంటే S R P is the price suggested by the manufacturer to the retailer without any legal provision. It is a request from manufacturing based on demand and supply that a retailer should sell his product at a suggested rate. ఇది ఇంగ్లీష్ తర్జుమా. అంటే ఇక్కడ మనలాంటి దేశం నూట నలభై కోట్ల పాపులేషన్ ఉన్న దేశంలో ఇప్పుడే ఎంఆర్పిని మించి ఎంఆర్పిని పట్టించుకోకుండా మందులు కానీ, కన్జ్యూమర్ గూడ్స్ కానీ, క్యాపిటల్ గూడ్స్ కానీ అమ్మే మన హైదరా మన ఇండియాలో బిలో పవర్టీ లైన్ ఎనభై శాతం ఉన్న ఇండియాలో SRP వల్ల నష్టం ఎక్కువ కానీ లాభం కాదు. ఇప్పుడు అమెరికాలో కాంపిటీషన్ ఎక్కువ, స్టోరేజ్ స్పేస్ ఎక్కువ, సూపర్ మార్కెట్స్ ఎక్కువ, దానివల్ల డిస్కౌంట్ ప్లే అనేది చాలా ఈజీగా వర్క్ అవుతుంది. కానీ ఇక్కడ ఇండియాలో ఎట్లుంది, రెండు వందలు ఉన్నది నాలుగు వందలు చేసి నాలుగు వందలపై పది శాతం డిస్కౌంట్ అంటాడు, ఇరవై శాతం అంటాడు, ముప్పై శాతం అంటాడు. ఎంత డిస్కౌంట్ అయినా అది రెండు వందలకు రాదు. అంటే MRP వల్ల దగా చేయగలుగుతున్న భారతదేశంలో SRP అనే ఒక కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తే ఈ దగా తగ్గుతుంది అనేది ఒక మూర్ఖపు ఆలోచన. ఇది మూర్ఖత్వంతో కూడిన ఆలోచన కాదు. బాగా ఆలోచించి ప్రజలను కన్ఫ్యూజన్లో పెట్టి ఒక అగ్రరాజ్యమైన అమెరికా చూస్ చేసుకున్న మోడల్ని భారతదేశం గర్వంగా చూస్ చేసుకుంటుంది అని చెప్పి మరీ దగా చేయటం. MRP ఒక లీగల్ చట్టబద్ధత ఉన్న ఒక ప్రైజింగ్ సిస్టమ్. SRP అనేది తోక తొండు లేకుండా, అంటే అక్రమంగా ఎప్పుడైనా నీవు ఏ సజెస్టెడ్ price ని పక్కన పెట్టి నీ డిమాండ్ సప్లై, నీ సత్తాని బట్టి, నీ లొకేషన్ని బట్టి, నీ కస్టమర్ని బట్టి price ని మ్యానిపులేట్ చేసుకునే ఒక మెథడ్ని భారతదేశం స్టడీ చేస్తుంది అంటే అతి ప్రమాదకరమైన ఈ మెథడ్ అని నేను మీ అందరికీ స్పష్టంగా చెప్తున్నాను. మీరు ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోస్ చూడండి, అంత బేకార్ కలిసి కాపీ చేసుకొని వాడు చెప్తాడు. కానీ SRP వల్ల ఎట్లా దోపిడీ జరుగుతుందని ఎవ్వడు చెప్పాడు. MRP నుంచి SRP సిస్టమ్ ఎందుకు వస్తుంది అని చెప్తాడు. SRP అమెరికా ఎందుకు అవలంబిస్తుంది అని చెప్తాడు. దీనివల్ల ట్యాక్స్ బిల్ బిల్లింగ్ ట్యాక్స్ వస్తుంది గవర్నమెంట్కి అని చెప్తాడు. కానీ దీంట్లో ఉన్న మెథడ్ అంటే దీంట్లో ఉన్న మెయిన్ మ్యానిపులేటివ్ price ఏమంటే దమ్ముంటే దోచుకో, దాచుకున్న దానిపై ట్యాక్స్ కట్టు. అంటే ఒక product జనరేట్ అయిన బ్లాక్ మనీని లీగల్గా చేసి దాన్ని ఒక ట్యాక్స్ పే చేస్తే దాన్ని అంతా లీగల్గా చేసుకో. అంటే ఒక ప్రభుత్వము తన వంతుగా ఒక బ్లాక్ మనీ జనరేట్ చేసే సిస్టమ్ని డెవలప్ చేసి దాన్ని ట్యాక్స్ బ్రాకెట్లో తెచ్చి ట్యాక్సులు వసూలు చేసి బయటపడుతుంది.
ఇలాంటి సిస్టమ్ గురించి మీరేమనుకుంటున్నారు? రాబోయే సిస్టమ్ ఇది ఇంప్లిమెంట్ అవుతుందా? అసలు ప్రజలకు దీనిపై అవగాహన ఉందా? చెప్పినా అర్థమవుతుందా? ఇన్ని డౌట్స్ ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ SRP సిస్టమ్ గిన ఇండియాలో ఇంట్రడ్యూస్ అయితే ఇన్ఫ్లేషన్ భారీగా పెరుగుతుంది, ఏరియా బేస్డ్ ప్రైజింగ్ ఉంటుంది, కస్టమర్ బేస్డ్ ప్రైజింగ్ ఉంటుంది, demand and scarcity based pricing ఉంటుంది. అంటే ఎక్కడైనా స్కేర్సిటీ ఏర్పడితే ఇదే price రెండు వందలది నాలుగు వందలకు అమ్ముకోవచ్చు, లేదా భారీగా product జమ అయితే అది రెండు వందలది నూట ఎనభైకి అమ్ముకోవచ్చు. అంటే దీనిలో జరిగే మోసం ఎక్కువ. ఎవరితో మోసం జరుగుతుంది? ప్రభుత్వంతో మోసం జరుగుతలేదు. కన్జ్యూమర్స్కి పడే పిడి కన్జ్యూమర్ భరించి దానివల్ల వచ్చే లబ్ధి గవర్నమెంట్కి చేకూరుతుంది తప్ప సామాన్య కస్టమర్కి, కన్జ్యూమర్కి దీనివల్ల జరిగే లాభం లేదు. అమెరికన్ రీటైల్ సిస్టంలో ఇది పనిచేస్తుంది, కానీ భారతదేశం లాంటి నూట నలభై కోట్లు పాపులేషన్ ఉన్న జనాలు, బిలో పవర్టీ లైన్లో కొట్టుమిట్టాడుతున్న జనాలకు SRP సిస్టమ్ ఒక ఆత్మహత్య సదృశ్యం లాంటి ఒక మెథడ్ని అడాప్ట్ చేసుకోవడమే అని అందరినీ హెచ్చరిస్తూ, ఈ SRP సిస్టమ్ని అంత ఆషామాషీగా తీసుకోకుండా చాలా సీరియస్గా తీసుకొని MRPలో జరిగే మార్పులను మనం భరించవచ్చు, కానీ SRPలో జరిగే మార్పులను మన భారతదేశంలో ప్రజానికం భరించలేదు అని అందరికీ ఈ సజెషన్ ఇస్తూ ఈ వయోజన విద్యా కార్యక్రమాన్ని ఇక్కడనే ముగిస్తున్నా. నమస్కారం.